అభినందిస్తారు. ఆ విగ్రహం మీకు చాలా పేరు వస్తుంది. గేమ్.
Ramoji film city అధినేత చెరుకూరు రామోజీరావు గారు, ఆయన ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి మహోత్త మహోన్నతమైనటువంటి మూర్తి భవించినటువంటి ఆయన విగ్రహం రూప రూపకల్పన చేస్తున్నాం. ఆయన విగ్రహం విశాఖపట్నంలో పెట్టేందుకు విశాఖపట్నం బీచ్ దగ్గర ఆయన ప్రస్థానం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విశాఖపట్నం నుంచి ప్రారంభమైంది కాబట్టి ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టాలనేటువంటిది విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు, ఆయన ఈనాడులో పనిచేస్తారు, ఆయన ఆయన ఎంపీగా ఉన్నారు అప్పుడు. ఆ విగ్రహం అక్కడ విశాఖపట్నంలో ముందుగా రామోజీ ఫిలిం సిటీలో ఇక్కడ చేసిన విగ్రహం ఇంకా పూర్తి కాలేదు, నమూనా అయితే తయారు చేసినాం. అది తయారైన తర్వాత రామోజీ ఫిలిం సిటీకి తరలించి అక్కడి నుంచి వైజాగ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రామోజీరావు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి, అటువంటి కొన్ని లక్షల మందికి ఎంతో ఉపాధి కల్పించినటువంటి ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన చూశాను దగ్గర నుంచి కొన్ని సందర్భాల్లో. అటువంటి మహోన్నతమైనటువంటి రామోజీరావు గారి విగ్రహం నేను రూపకల్పన చేయడం, మా ఒడయార్ ఫైన్ ఆర్ట్స్ కొత్తపేట ఇక్కడ రూపకల్పన చేయడం, ఎంతో మంది చరిత్రకారులు ఇక్కడ విగ్రహాలు రూపకల్పన చేయడం జరిగింది. పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చనిపోతే ఇక్కడే మూడు నాలుగు రోజుల విగ్రహం తయారు చేసి అక్కడ నిజాం గ్రౌండ్స్ లో కార్యక్రమానికి ఇక్కడి నుంచే పంపించడం జరిగింది ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం. అట్లా ఎంతో మంది చరిత్రకారులు ఇక్కడి నుంచి విగ్రహం తయారు చేయటం, ఫిలిం కావచ్చు, ఫిలిం యాక్టర్స్, కవులు, కళాకారులు, అటువంటి ఎంతో మంది విగ్రహాలు ఇక్కడ తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా రామోజీరావు గారిది ఇక్కడ చేయటం అనేటువంటిది నేను నా చేతిలో రూపు నేను చేయటం అనేటువంటిది అదృష్టంగా భావిస్తున్నాను. రామోజీరావు గారి విగ్రహాలు ఆయన పుట్టినరోజు నవంబర్ పదహారవ తేదీ నాటికి మొత్తం పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఫోన్ చేశారు. ఇప్పటికీ వాళ్ళకు కూడా విగ్రహాలు చేయాల్సి ఉంది. రామోజీ ఫిలిం సిటీలో పనిచేస్తూ వాళ్ళు రిటైర్ అయిపోయినటువంటి ఉద్యోగస్తులు కూడా ఫోన్ చేసి మాకు విగ్రహం కావాలి, మీరు మమ్మల్ని ఆలోచన చేయండి అన్నప్పుడు తప్పకుండా దానికి అయ్యే ఖర్చే తీసుకుని నేను విగ్రహాలు చేస్తాను వాళ్ళకి మాట ఇచ్చాను. ఎందుచేతనంటే ఈ రోజు రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులు అడుగుతున్నారు, నెల్లూరు నుంచి కావచ్చు, ఇంకా తెలంగాణ నుంచి కావచ్చు, చాలామంది మేము మా స్థాయిలో మేము పెట్టుకుంటాం అనేటువంటిది ఆ అది ఆ భావం అయితే వచ్చింది. అది తప్పకుండా ఎన్ని చేస్తాం, ఎన్ని ఎన్ని వందల విగ్రహాలు చేస్తాం, ఏం చేస్తాం అనేటువంటిది అది తర్వాత. కానీ ముందుగా అయితే విశాఖపట్నం పెట్టిన తర్వాత రాజమండ్రిలో కూడా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటిది కొంత సంకల్పం ఉంది. అది తర్వాత మీకు తెలియజేస్తాను ఏ విధంగా. ఈ విగ్రహం అయితే ఏడున్నర అడుగుల ఎత్తులో వ్యాక్స్ విగ్రహం తయారు చేస్తాం. ఈ విగ్రహం కాంస్య విగ్రహంగా రూపకల్పన చేసి అది విశాఖపట్నం పంపించడం జరుగుతుంది. ఇది ఒక ఇరవై రెండో తారీఖు ఎప్పుడు అంటున్నారు దశదిన కర్మకు కనీసం ఈ వ్యాక్స్ విగ్రహాన్ని రామోజీ ఫిలిం సిటీకి తరలించి అక్కడ నివాళులు.
అప్పుడు రాజశేఖర్ కూడా క్యాబినెట్లో నాకు తెలిసి ఒక పది మంది మినిస్టర్లు మనకి ఉదయం చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు.
ఇది కూడా రాత్రి పది గంటలకు ఏది ఇక్కడ ఫోటో నువ్వు ఇస్తే దీని మొక్క కూడా వేయరు వాళ్ళు.
మీరు ఇప్పుడు ఇచ్చిన విగ్రహం కోసం అయితే కనుక.
అభినందిస్తారు. ఆ విగ్రహం మీకు చాలా పేరు వస్తుంది.
మేము.
రామోజీ ఫిల్మ్ సిటీ అధినేత చెరుకూరు రామోజీరావు గారు, ఆయన ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి మహోత్త మహోన్నతమైనటువంటి మూర్తి భవించినటువంటి ఆయన విగ్రహం రూప రూపకల్పన చేస్తున్నాం. ఆయన విగ్రహం విశాఖపట్నంలో పెట్టేందుకు విశాఖపట్నం బీచ్ దగ్గర ఆయన ప్రస్థానం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విశాఖపట్నం నుంచి ప్రారంభమైంది కాబట్టి ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టాలనేటువంటిది విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు, ఆయన ఈనాడులో పనిచేస్తారు, ఆయన ఆయన ఎంపీగా ఉన్నారు ఇప్పుడు. ఆ విగ్రహం అక్కడ విశాఖపట్నంలో ముందుగా రామోజీ ఫిలిం సిటీలో ఇక్కడ చేసిన విగ్రహం ఇంకా పూర్తి కాలేదు, నమూనా అయితే తయారు చేస్తున్నాం. అది తయారైన తర్వాత రామోజీ ఫిలిం సిటీకి తరలించి అక్కడి నుంచి వైజాగ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రామోజీరావు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి, అటువంటి కొన్ని లక్షల మందికి ఎంతో ఉపాధి కల్పించినటువంటి ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన చూశాను దగ్గర నుంచి కొన్ని సందర్భాల్లో. అటువంటి మహోన్నతమైనటువంటి రామోజీరావు గారి విగ్రహం నేను రూపకల్పన చేయడం, మా ఒడయార్ ఫైన్ ఆర్ట్స్ కొత్తపేట ఇక్కడ రూపకల్పన చేయడం, ఎంతో మంది చరిత్రకారులు ఇక్కడ విగ్రహాలు రూపకల్పన చేయడం జరిగింది. పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చనిపోతే ఇక్కడే మూడు నాలుగు రోజుల విగ్రహం తయారు చేసి అక్కడ నిజాం గ్రౌండ్స్ లో కార్యక్రమానికి ఇక్కడి నుంచే పంపించడం జరిగింది ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం. అట్లా ఎంతో మంది చరిత్రకారులు ఇక్కడి నుంచి విగ్రహం తయారు చేయటం, ఫిలిం కావచ్చు, ఫిలిం యాక్టర్స్, కవులు, కళాకారులు, అటువంటి ఎంతో మంది విగ్రహాలు ఇక్కడ తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా రామోజీరావు గారిది ఇక్కడ చేయటం అనేటువంటిది నేను నా చేతిలో రూపు నేను చేయటం అనేటువంటిది అదృష్టంగా భావిస్తున్నాను. రామోజీరావు గారి విగ్రహాలు ఆయన పుట్టినరోజు నవంబర్ పదహారవ తేదీ నాటికి మొత్తం పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఫోన్ చేశారు, ఇప్పటికీ వాళ్ళకు కూడా విగ్రహాలు చేయాల్సి ఉంది. రామోజీ ఫిలిం సిటీలో పనిచేస్తూ వాళ్ళు రిటైర్ అయిపోయినటువంటి ఉద్యోగస్తులు కూడా ఫోన్ చేసి మాకు విగ్రహం కావాలి, మీరు మమ్మల్ని ఆలోచన చేయండి అన్నప్పుడు తప్పకుండా దానికి అయ్యే ఖర్చే తీసుకుని నేను విగ్రహాలు చేస్తాను వాళ్ళకి మాట ఇచ్చాను. ఎందుచేతనంటే ఈ రోజు రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులు అడుగుతున్నారు, నెల్లూరు నుంచి కావచ్చు, ఇంకా తెలంగాణ నుంచి కావచ్చు, చాలామంది మేము మా స్థాయిలో మేము పెట్టుకుంటాం అనేటువంటిది ఆ అది ఆ భావం అయితే వచ్చింది. అది తప్పకుండా ఎన్ని చేస్తాం, ఎన్ని ఎన్ని వందల విగ్రహాలు చేస్తాం, ఏం చేస్తాం అనేటువంటిది అది తర్వాత. కానీ ముందుగా అయితే విశాఖపట్నం పెట్టిన తర్వాత రాజమండ్రిలో కూడా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటిది కొంత సంకల్పం ఉంది. అది తర్వాత మీకు తెలియజేస్తాను ఏ విధంగా. ఈ విగ్రహం అయితే ఏడున్నర అడుగుల ఎత్తులో వ్యాక్స్ విగ్రహం తయారు చేస్తాం. ఈ విగ్రహం కాంస్య విగ్రహంగా రూపకల్పన చేసి అది విశాఖపట్నం పంపించడం జరుగుతుంది. ఇది ఒక ఇరవై రెండో తారీఖు ఎప్పుడు అంటున్నారు దశదిన కర్మకు కనీసం ఈ వ్యాక్స్ విగ్రహాన్ని రామోజీ ఫిలిం సిటీకి తరలించి అక్కడ నివాళులు.